అమరావతిలో మంత్రి లోకేష్ మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
People in the past who had no vision said, uh, does computer give you food? A lot of critics made this, you know, a lot of critics said if you sit in front of a computer, there'll be a lot of radiation and you will die. Okay, if Mister Naidu, if Mister Naidu did listen to them, then Hyderabad wouldn't be what it is today. So when you have certain people who don't understand the vision, who don't appreciate wh- what it takes to create the multiplier impact, that's where, you know, you have short-sighted leadership. Whilst in Andhra Pradesh, we have visionary leadership. On the flight back from Delhi to Amravati, the Honorable Chief Minister took a review meeting with, with the uh, with C M O. As I T Minister, I was there. We had a review, clear direction on how do we create this twenty-five x multiplier impact, what are the sectors, who are the leaders of the sectors, how do you create the entire ecosystem. That was the line and that was the direction given to us. And rest assured, we will deliver on it.
Sir, Lokesh గారు, ఇంత పెద్ద పరిశ్రమ నిన్న ఎంఓయూ జరిగేటప్పుడే ప్రతి ఒక్క ఆంధ్రుడు అమ్మయ్య అనుకున్నారు, ఆంధ్రప్రదేశ్ భూములు వస్తుంది. అటువంటిది తొంభై తొమ్మిది పైసలకే భూములని వైసీపీ విమర్శలు చేస్తారు. దాన్ని ఏమంటారు?
అంటే మీరు అది వైకాపాని ప్రశ్నించాలి, నన్ను అడిగితే నేను సమాధానం అడిగి చెప్పగలుగుతా కదా. మొన్న కౌన్సిల్లో బొత్స గారు మాట్లాడుతూ కంపెనీలు మీరు రూపాయికే ఇస్తున్నారు భూములు అంటే నేను చాలా స్పష్టంగా చెప్పింది రెండే రెండు సంస్థలకు మేము ఇచ్చాం, ఒకటి టీసీఎస్, రెండోది కాగ్నిజెంట్. ఇది కాకుండా నేను ఎవరికైనా ఇచ్చుంటే నాకు మీరు నిరూపిస్తే ఇదే ఫ్లోర్ పై నేను రాజీనామా చేస్తానని సవాల్ కూడా చేశాను. ఆయన ఏం మాట్లాడలేదు. సెకండ్, ఆయన్ని ఛాలెంజ్ చేశా, ఈ సంస్థలకి ఇస్తాం తప్ప మీరు చెప్పండి అంటే ఆయన ఏం మాట్లాడలేదు. ఆయనకి తెలుసు ఇది మంచి నిర్ణయం అని, ఏం మాట్లాడలేదు. వీడియో కూడా ఉంది, it's on record. ఇరవై ఐదు వేల IT ఉద్యోగాలు అనేది it creates an economic impact north of fifteen thousand crores. Fifteen thousand crores economic impact was twenty five thousand jobs. So it matters, everything adds up. So ఒక పక్కన టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ ఇట్లా అనేక కంపెనీలు తీసుకొస్తున్నాం, జీసీసీలు తీసుకొస్తున్నాం, ఇంకో సైడ్ డేటా సెంటర్స్ తీసుకొస్తున్నాం. We are building the entire ecosystem. It is not about one company, one investment. మీరు దయచేసి గమనించండి, మొత్తం ఎకో సిస్టమ్ బిల్డప్ చేస్తున్నాం. ఇప్పుడు చాలా మంది రహేజాస్కి గతంలో హైదరాబాద్లో knowledge, I think it's called Knowledge City, ఎందుకు ఇచ్చారన్నారు. చాలా మంది ప్రశ్న ఇచ్చారు. ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు తెలుసా eco system? One lakh one lakh I T people are working. ఆనాడు క్రిటిక్స్ మాట ఎన్నుంటే ఆ లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేది కాదు స్వామి ఈరోజు. So it takes a certain amount of vision. అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుక మేము పనిచేయగలుగుతున్నాం.
గతంలో ఎవ్రీ ఫ్రైడే అంటే వైసీపీ గవర్నమెంట్ ఐదారు ఫ్రైడే వచ్చిందంటే ఎవరు ఏం పేపర్ కోర్టు నుంచి ఎవరు స్టే తెచ్చుకోవాలనే ఆలోచన.
మీరు వచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ గ్రోత్ ఆఫ్ IT కంపెనీలు ఎన్ని ఇన్వెస్ట్మెంట్ వైజాగ్ తీసుకొస్తా ఉన్నారు. ఆ కంపారిజన్ పబ్లిక్ కూడా గమనిస్తా ఉన్నారు.
అంటే ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. ఇప్పుడు విజనరీకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్లా ముందలు తీసుకెళ్ళాలి, తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి. మీరు ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనుకుంటా ఆనాడు మెకన్జీని తీసుకొచ్చి విజన్ ట్వంటీ ట్వంటీ అని క్రియేట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. విజన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. చాలామంది ఎగతాళి చేశారు, ఈయన విజన్ ట్వంటీ ట్వంటీ అంటున్నాడు, ఏమవుతుంది, ఈయన ఉంటాడు అప్పటికి, ఇట్లా అనేక మంది ఎగతాళి చేశారు. Look at Hyderabad today boss. Compare Hyderabad to Chennai, compare Hyderabad to Bengaluru. ఈరోజు హైదరాబాద్లో ఇంత వైబ్రెంట్ ఎకో సిస్టమ్ వచ్చిందంటే దానికి కారణం ఆ విజన్. ఐఎస్బి వచ్చిందంటే కారణం ఆ విజన్. అవుటర్ రింగ్ రోడ్ మీరు చూడండి, అదే శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి. I believe it is India's best airport. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుకనే వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్ క్రియేట్ చేశారు. చాలామంది అన్నారు ఐదు వేల ఎకరాలు అవసరమా ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు చూడండి, that single airport is creating twelve percent economic activity for Telangana, twelve percent.